Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను ఎత్తుకున్న వాడును నేనే. యెషయా నలభై ఆరు నాలుగు. ఎత్తుకున్నవాడు నేనే అన్నాడు. ఎప్పటి వరకు నన్ను చూసినట్లయితే ముదిమి వచ్చే వరకు. హల్లెలూయా. విన్నారా ఈ మాట? కనీసం ఐదు సంవత్సరాలు అయితేనే మన పిల్లల్ని ఎత్తుకోవటం మనకు కష్టమైపోతుంది. ఐదు సంవత్సరాలు దాటిన పిల్లల్ని ఎత్తుకోవటం చాలా కష్టమైపోతుంది. కానీ దేవుడు అంటున్నాడు, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను అంటున్నాడు. హల్లెలూయా. ఎక్కడైనా ఉంటారా ఇట్లాంటి దేవుడు? ఎంత అద్భుతాలు చేసే దేవుడు మనకున్నాడు. కాబట్టి ఈరోజున నీ సమస్యలు, నీ ఇబ్బందులు బట్టి కృంగిపోతున్నావేమో, ముదిమి వృద్ధాప్యంలో కూడా నిన్ను ఎత్తుకునే దేవుడు, నీ సమస్య ఏదైనా కూడా ఆయన నడిపించే దేవుడు, విడిపించే దేవుడు నీకున్నాడు నమ్మినట్లయితే. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో దీన్ని స్వతంత్రించుకొని ముదిమి వచ్చే వరకు నువ్వు ఎత్తుకునే దేవుడు ఉన్నావు అని ప్రతి వారు గుర్తించి అనుభవించిన కృప చూపించమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.